Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఈరోజు వచ్చేసరికి మేము లైవ్ చూసి రుద్రాభిషేకం అయితే చేసామన్నమాట. అది ఎలా ఏంటి అనేది వీడియోలో చూస్తే మీకే అర్థమైపోద్ది. ఇక్కడ వచ్చేసరికి మట్టి అయితే తీసుకుని వచ్చాను. శివలింగాలని రెడీ చేయాలన్నమాట. 12 లింగాల్ని రెడీ చేసి ఇక్కడ వచ్చేసరికి రుద్రాభిషేకం అయితే చేయాలి అనేసి అయితే ఛత్తీస్గఢ్లో అయితే అనుకున్నారనమాట. ఇక్కడ వాళ్ళకి ఏంటంటే శ్రావణ మాసంలోన చక్కగా వచ్చే సోమవారం వచ్చేసరికి వాళ్ళకి శివరాత్రి అనేది పడుతుంది అనమాట. ఒక్క సోమవారంకి ఒక్క శివరాత్రి అనేది పడుతుంది, అది కూడా శ్రావణ మాసంలో పడుతుంది అనమాట. ఆ రోజు మాత్రం ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు రుద్రాభిషేకం అనేది ఇలానే చేసుకుంటూ ఉంటారు. నేను కూడా ఇక్కడే ఉండడంతో ఇంకా నేను కూడా వాళ్ళందరూ చేస్తూ ఉంటే సైలెంట్గా ఉండలేను కాబట్టి ఇంకా నేను కూడా ఇలానే చేసుకుందాం అనేసి ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నాను. అండ్ మీకు చెప్పవలసింది ఏంటి అంటే, నాకు రియల్గా చెప్తున్నాను, సోమవారం నార్మల్ రోజే అనేసి అనుకున్నాను. మార్నింగ్ వరకు అసలు నాకు తెలియదు ఇలా పూజ ఉంది అనేసి. అండ్ వీళ్ళందరూ మట్టి తెచ్చి లింగాల్ని ఇలా రెడీ చేస్తూ ఉంటే నేను అప్పుడు అడిగితే వాళ్ళు చెప్పారనమాట. నేను నార్మల్గా సోమవారం ఏం చేశానంటే ఆ తెల్లవారు జాములు లేసాను, స్నానం పానం చేసి ఇంట్లో పనిచేసి 108
మారటి పత్రితో చక్కగా శివయ్యనైతే పూజ చేశాను. రోజు ఎలా వెళ్తానో అలానే పూజ అయితే శివయ్యకి చేశాను. కాకపోతే ఈరోజు సోమవారం కదా అనేసి మారటి పత్రిని అయితే తీసుకొని వెళ్ళి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పూజించి ఇంటికి వచ్చి భోజనం అయితే చేసేసాను.
ఆ రోజు పూజ ఉందనేసి అయితే తెలీదు. ఈ పూజకి ఉపవాసం ఉండాలి అనేసి అయితే ఏం లేదంట. మనస్ఫూర్తిగా పత్రులతోటి పాలుతోటి అలాగే పంచామృతంతో అభిషేకం చేస్తే చాలు అనేసి అయితే ఇక్కడ వాళ్ళు చెప్పారు. ఇంకెందుకు లేటు అనేసి నేను కూడా వాళ్ళతో కలిసిపోయాను.
ఇక్కడ ఒక్కసారి చూడండి, శివలింగం అనేది చాలా పెద్ద లింగం చేస్తారనమాట. ఈ చుట్టుపక్కల ఉన్న లింగాలు కూడా చిన్న చిన్న లింగాలు. సో చుట్టుపక్కల ఉండవలసినవి 11, ఆ పెద్ద లింగంతో కలిసి 12 లింగాలు అనమాట. సో భారలింగాల జ్యోతి పూజ అనేసి అయితే ఇక్కడ అంటున్నారనమాట. సో 12 లింగాల పూజ అనమాట. అభిషేకం అనేది చేస్తాను. ఇక్కడ మాకొకటి అలాగే మా ఇంటి గల వాళ్ళకొకటి అనేది నేను చేశాను అనమాట. 2 లింగాలను అయితే తయారు చేశాను.
ఫైనల్గా నాకు వచ్చినట్టుగా శివలింగాలను అయితే రెడీ చేస్తాను అనమాట. మా ఇంటి గల వాళ్ళకి ఒకటి ఇచ్చేసి నేను ఒకటి ఉంచేసాను అనమాట. ఉంచేసి మళ్ళీ సాయంత్రం తలారా స్నానం చేసుకొని ఇలా రుద్రాభిషేకంకి అన్నీ అరేంజ్ చేస్తున్నాను. చూసారు కదా, శివలింగము ఒక పెద్ద తౌకులో పెట్టాను. ఎందుకు అనుకుంటున్నారా? అభిషేకం చేసేటప్పుడు ఆ వాటర్ అంతా ఆ అభిషేకం నీరల్లా అందులోనే ఉండాలి కాబట్టి పెద్ద తౌకే పెట్టాను అనమాట. నాకు అక్కడ పీట లేదు, పీట
పెట్టి మరి శివలింగాన్ని అయితే పెట్టాలన్నమాట. అప్పుడు శివలింగం మునిగిపోకుండా ఇంకా నీళ్ళు అనేవి ఆ తౌకులోకి చేరుతాయి. సో నా దగ్గర పేట లేకపోవడం కొంచెం కొంచెం అభిషేకం చేసి ఒక సైడ్ నుండి ఆ వాటర్ని తీసి వేరే బకెట్లో అయితే వేసుకున్నాము. ఇక్కడ ఫైనల్గా మా వారు వచ్చేసారనమాట. మా వారు వచ్చిన తర్వాత అలాగా మేము మొబైల్ని చూసుకొని లైవ్ని చూసుకొని అభిషేకం అయితే చేసాము. అక్కడ పంతులు గారు ఎలా చేశారో మేము ఇంట్లోనే అలానే చేసామన్నమాట. సాయంత్రం 7 తర్వాత చేయమన్నారు, సారీ 6 తర్వాత చేయమన్నారు. 7 గంటలకు మంచి ముహూర్తం అంట. సో 7 గంటల నుండి అయితే స్టార్ట్ చేసాము మేము.
సో
ప్రతి ఒక్కరు కూడా అక్కడ లైవ్లు చూసే చేస్తున్నారు పూజలు. ఆ పంతులకు మాత్రం ఇక్కడ వాళ్ళు చాలా బాగా నమ్ముతారు. ఆయన పేరైతే నేను మర్చిపోయాను, ఇంకొక వీడియోలో అయితే ఎప్పుడైనా పూజ వీడియోలో చెప్తానమాట. అండ్ ఇక్కడ లైవ్ చూసుకొని మరి పూజ చేసాము కాబట్టి ఏదైనా తప్పుంటే క్షమించు అనేసి అయితే ఆ శివ భగవంతుడిని అయితే వేడుకుంటూ ఉన్నామన్నమాట. ఫైనల్గా తలారం భార్యాభర్తలను స్నానాలు చేసి అలాగే పూజ విధానాన్ని రెడీ చేసి లైవ్ చూసి చక్కగా ఇలా పూజ చేసుకొని తప్పు ఉంటే క్షమించయ్యా అనేసి ఇలా చంపదెబ్బలను అయితే వేసుకుంటున్నామన్నమాట.
మా వారు
వచ్చేటప్పటికే నేను మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి ఇల్లు మాపు, అలాగే బట్టల క్లీనింగు, కిచెన్ క్లీనింగు, అలాగే ఇల్లు శుభ్రంగా చేసుకొని నేను తలార స్నానం చేసి రెడీ అయిపోయి పూజ విధానాన్ని ఇలా రెడీ చేస్తాను. ఆల్రెడీ ఇంతకు ముందర నాకు తెలుసు అనమాట, ఇంతకు ముందర చేశాను, అదే విధంగా ఇప్పుడు కూడా ట్రై చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి 108 మారటి పత్రి, 108 వచ్చేసరికి మిరియాలు, 108 వచ్చేసరికి లవంగాలు, ఇలాంటివన్నీ అభిషేకంలో వేశారు. పంచామృత స్నానాలు, అలాగే పాలాభిషేకం, తేనె అభిషేకం, నెయ్యి అభిషేకం, ప్రతి ఒక్కటి కూడా అభిషేకాలు అనేది చాలా క్లారిటీగా పంతులు గారు దగ్గర ఉండేటట్టుగా చేయించారనమాట. ఆ లైవ్ చూసుకుంటూ మెల్లమెల్లగా మేము కూడా చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి నార్మల్గా దీపారాధన మా ఇంటి దేవతకైతే పైన పెట్టేశాను. ఇక్కడ అభిషేకం వచ్చేసరికి కింద రెడీ చేశాను అనమాట. ఫ్రెండ్స్, నేను రియల్గా చెప్తున్నాను, లైవ్ చూసి మరీ నేను పూజ చేశాను అన్నట్టుగా మనసుకు కలగలేదనమాట. చాలా హ్యాపీగా పూజ అయితే జరిగింది. శివయ్యని నమ్మితే తిరుగులేదనమాట. సో నేను నమ్ముతున్నాను, మీ అందరూ కూడా నమ్మండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.